Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing great. అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. Okay, before start the word of God, will go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకే మహిమాగంత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించే గొప్ప దేవుడు నా తండ్రి, నీ ఆత్మతో మమ్మల్ని ఎత్తిపట్టి వాడుకోండి అయ్యా.
ఆమేన్.
యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. ఈ రోజు వాక్యం చెప్పడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరినీ కూడా మీరు నిలబెట్టుకోండి, వాడుకోండి నా తండ్రి.
ఆమేన్.
ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామంలో ప్రార్థించి అడుగు వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, మన హృదయం సంతోషంగా ఉండాలి అంటే మనము ఏం చేయాలి అనేది పోయిన వారం మనం నేర్చుకున్నామండి. ఈరోజు ఏంటంటే ఫలించేవారుగా ఉండాలి అంటే మనం ఏం చేయాలా? ఎందుకంటే కీర్తనలు ఒకటవ సంకీర్తన మూడో చరణం వరకు ఒకసారి చదువుదాం.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గం నిలవక,
పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండ చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దీవారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కలువల యోరాను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలిమి ఫలించు చెట్టు వలె ఉండును,
అతడు నీటి కాలువల యోరను నాటబడినవై ఆకు వాడక తన కాలమందు ఎస్ తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండి అతడు చేయిందంతయు కూడా సఫలమగును.
సఫలమగును.
ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ఎందుకంటే ఏదైనా ఒక చెట్టుని మనం ఇంట్లో ఎప్పుడు ఉంచుకుంటామంటే ఆ చెట్టు ఫలాలు ఇచ్చినప్పుడే మనం ఉంచుకుంటాం. ఆ చెట్టు ఫలాలు ఇవ్వకపోతే కనుక ఎందుకులే చెట్టు ఫలాలు ఇవ్వట్లేదు, ఈ చెట్టు వలన మనకి ఎందుకు ఉపయోగకరం లేదు కదా అని ఆ చెట్టును మనము రెఫ్యూజ్ చేస్తాం, లేదంటే రిజెక్ట్ చేస్తాం. ఆ చెట్టుని మనం వదిలేసేవారుగా ఉంటాం, అవునా కాదండి? కాబట్టి ఏంటంటే ఫలం ఇచ్చే చెట్టుని మనము ఎంత అయితే విలువనిచ్చి మనము ఆ చెట్టుని వాడుకుంటామో అదే విధముగా మనము కూడా ఈ లోకంలో విలువతో నింపబడి ఉండాలి అంటే, మనము కూడా ఈ లోకంలో ఆశీర్వాదాలు నింపబడి ఉంటాం. మనము కూడా ఫల అంటే ఫలింప ఫలింప ఉండాలి అంటే, అంటే ఫల జీవితం మన జీవితంలో ఉండాలి అంటే, మనము కూడా ఫలిస్తూ ఉండాలి అంటే మన జీవితంలో మనం ఏం చేయాలి అని. ఎందుకంటే మానవ జీవితము అనేది ఒక చెట్టుతో పోల్చబడుతుంటుంది కొన్ని కొన్ని చోట్ల. అట్లాగే ఏంటంటే ఫలమిచ్చు చెట్టు వలె ఉండటానికి మనం ఏం చేయాలి? ఎందుకంటే ఫలమిచ్చే చెట్టును మనం చూసిన ప్రతిసారి కూడా ఆ చెట్టుని తిట్టేవాళ్ళు ఎవరు ఉండరు, లేదంటే ఆ చెట్టుని చీ అనేటవాళ్ళు ఎవరు ఉండరు, ఈ చెట్టు ఎందు ఎందుకు పనికిరాదని అనేటోళ్ళు ఎవరు ఉండరు. ఫలం ఇచ్చే చెట్టు అంటే అబ్బాయి ఈ చెట్టు ఎన్ని తరాల నుంచి ఫలాలను ఇస్తుందో, ఈ చెట్టు ఎన్ని తరాల నుంచి మంచి మంచి ఫలాలను ఇస్తుందో, ఈ చెట్టు ఫలాలు మేము ఎన్నో సంవత్సరాలుగా మేము తింటూనే ఉన్నాము అని చెప్పుకునేవారుగా మనం ఉంటాం. అట్లానే ఏంటంటే ఒక మనుష్యుడు ఇష్టపడాలి అంటే ఆ చెట్టుకు ఫలాలు ఇవ్వాలి ఖచ్చితంగా. అట్లాగే మనల్ని కూడా దేవుడు ఇష్టపడాలంటే మనము కూడా ఫలిస్తూ ఉండాలా. అందుకనే ఆదికాండము ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి అంటున్నాడు. ఫలించాలంట, ఆ ఫలాన్ని అభివృద్ధిగా మార్చుకోవాలంట, దాన్ని వెంటనే ఏం చేయాలంట? విస్తరించు విస్తరించుకోవాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు, అవునే కదా?
కాబట్టి ఇక్కడ చూడండి, మనము ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలి అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నట్టుగా మనము ఫలించాలి అంటే ఏం చేయాలా? మన జీవితం ఫల అంటే ఫలధీకృతముగా మారాలి అంటే ఏం చేయాలి? మనము ఫలించేవారుగా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఈరోజు వాక్యంలో మనం నేర్చుకుందాం. హల్లెలూయా. అయితే మరి ఫలించకపోతే ఏం జరుగుతుంది అంట? ఓకే, ఫలించాలంటే ఏం చేయాలో నేర్చుకుందాం. ఫలించకపోతే దేవుడు ఏం చేస్తారంటే చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం చూడండి.
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడియున్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడి ఉన్నది.
నరకబడి అగ్ని అగ్నిలో వేయబడును.
అక్కడ చెట్టు కోసం చెప్తలేదు, చెట్టుకు సాదృశ్యముగా ఉన్న మనల్ని చెప్తున్నాడు దేవుడు. ఎవరైతే ఫలించారో, ఎవరైతే ఫలధీకృతం కారో ఈ భూమి మీద ఉన్నంతసేపు వారు నరకబడి అగ్నిలో చెట్టును పాడవేసినట్టుగా మనము కూడా దేవుని రాజ్యంలో కాక అపవాదికి ఏర్పాటు చేసినటువంటి మహా అగ్నిలో మనము కాల్చివేయబడతామని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఏంటంటే మనం ఫలిస్తేనే ఫలితానికి ఆ విలువగా దేవుని రాజ్యాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. ఆయన యొక్క రాజ్యములో అడుగు పెట్టేటువంటి అవకాశాన్ని మనం పొందుకుంటాం. అందుకని ఫలిస్తే మనకి మహిమే, దేవునికి మహిమే. ఫలించకపోతే మనకి మహిమ ఉండదు. ఇంకొకటి ఏంటంటే మనకి మహిమ ఉండదు. ఇంకొకటి దాని ద్వారా మనము దేవుని రాజ్యంలో కాక అపవాదికి ఏర్పాటు చేసిన అగ్నిలో పడవేయాల్సి వస్తుందని దేవుడు మాట్లాడుతున్నారు. అందుకనే ఫలించటం వలన దేవుని నామానికి మహిమ తెచ్చేవారుగా ఉండాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి తల్లి.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఆ ఆ యా మనము బహుగా ఫలించటం వలనంట దేవునికి మహిమ తీసుకొచ్చేవారుగా ఉంటాము. చూడండి, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ ఏంటంటే ఆశ ఉంటే సరిపోదు, ఏం చేయాలో దానికి తగ్గ కష్టము మనం పడాల, దానికి తగ్గ శ్రమ పడాల, దానికి తగ్గ ఎఫర్ట్స్ అనేవి మనం పెట్టాలి. కష్టపడి చదువుకోవాలా, మంచి గుణ లక్షణాలు కలిగి ఉండాలా. లోకంలో ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాయి, లోకంలో ఎంతోమంది చెడగొట్టే వాళ్ళు ఉంటారు. సో వాటన్నిటి నుంచి తప్పించబడితేనే మనము మన కన్న మనల్ని కన్న తల్లిదండ్రులకి మహిమ తీసుకురాగలం. అలాగే పరమందున్న తండ్రికి మహిమ తీసుకురావాలి అంటే మనము కూడా మంచి కార్యాలతో ఫలించేవారుగా ఉండాలి, మంచి గుణ లక్షణాలతో ఫలించేవారుగా ఉండాలి. అందుకనే ఫలమిచ్చు చెట్లు వలె ఉన్నట్టు దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిరవక, అపహాసులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించుచు ఏం చేయాలంట? వాడు కాలువ దగ్గర ఉన్నటువంటి నీటిలో, కాలువ నీటి ఓరన ఉన్నటువంటి చెట్టు వలె వాడు ఎప్పుడు కూడా ఉంటూనుంటే అప్పుడు ఆ చెట్టు ఫలిస్తుంది అన్నారు. అంటే దుష్టులు ఆలోచన చొప్పున నడవక. ఫలించే చెట్టు వలె ఉండాలంటే మొట్టమొదటిగా మనము చేయాల్సిన పని ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకుండా ఉండేవారుగా ఉండాలి. ఈ లోకంలో ఎటు చూసినా సరే దేవుని వాక్కుకి విరుద్ధమైన వాళ్ళే ఉంటున్నారు. దుష్టులు అంటే ఎవరు? దేవుని వాక్కుకి విరుద్ధమైన వాళ్ళు, చెడు మార్గాల్లో నడిపించేవారు, చెడు మాటలు చెప్పి మనం ఎంత మంచి ఆలోచనలు కలిగి ఉన్నా సరే చెడు ఆలోచనలు చెప్పి చెడు మార్గంలో నడిపించేవారు చాలామంది లోకంలో ఉంటున్నారు. కానీ ఆ మార్గంలోకి వెళ్లకుండా, ఆ మాటల్ని అనుసరించకుండా ఎవరైతే దేవుని యొక్క మాటను పట్టుకుని దేవుని యొక్క మాటను అనుసరించేవారుగా ఉంటారో ఖచ్చితంగా వారు ఫలించే చెట్లు వలె ఉంటారన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందులో మన జీవితం ఫలించాలి, ఫలించే చెట్లు వలె ఉండి దేవుని నామానికి మహిమ తీసుకురావాలి అని అనుకుంటే కనుక మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటో చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం చూడండి తల్లి.
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతోను.
ఆ ఆ ఆ దేవునికి మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా ఉండాలంట. ఫలించే వారి వల్లే మనం ఉండాలంటే దేవుని పిలుపుకి తగినట్లుగా మనం ఉండాలి. దేవుడు మనకి ఎందుకు పిలిచాడు? ఏ మాట నిమిత్తమై పిలిచాడు? ఏ పని చేయడానికి పిలిచాడు? అసలు ఎందుకు ఈ భూమి మీద ఉన్నాం? So what the God will on me, నా మీద దేవుని యొక్క చిత్తము ఏమై ఉన్నదని తెలుసుకునేవారుగా ఉంటే వాళ్ళు ఫలిస్తారంట. ఈ మధ్యకాలంలో చాలామంది చెడు జరిగితే దేవుని చిత్తం, మంచి జరిగితే దేవుని చిత్తం, అంతేకాని ఏది జరిగినా ఆయనకే మహిమ, ఏది జరిగినా ఆయనకే స్తోత్రం. మనం చేసే కార్యాలను బట్టి దేవునికి దూరం అవుతున్నామని అనుకోవట్లేదు. చెడు జరిగినా దేవుడే జరిగించాడు. చెడు జరుగుతుంటే ఇది దేవుని చిత్తంలో రాసెట్టు ఉందేమో. దేవుని చిత్తాన్ని నువ్వు నేను నెరవేర్చేవారుగా ఉండాలి. దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారము భూమి మీదకి మనల్ని పంపించి ఉన్నాడు. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని కంటున్నారు అంటే ఊరికినే కాదు, వీళ్ళు పెద్దయిన తర్వాత నాకంటూ ఒక ఒక తోడుగా ఉంటారు, మమ్మల్ని అంటూ చూసుకుంటారు అనే ఆలోచన చొప్పున కూడా పిల్లల్ని పెంచటము, వాళ్ళని మంచి మార్గాల్లో నడిపించటము, వారికి కావాల్సినన్ని కొనివ్వటము అన్నీ చేస్తూ ఉన్నారు. అట్లాగే ఏంటంటే ఇక్కడ చూడండి, దేవుడు మనల్ని పంపించింది కూడా ఊరికనే భూమి మీదకి మనల్ని పంపించలేదు, ఈ ఊరికనే భూమి మీద మనల్ని పెట్టలేదు. తిని తాగి పడుకోమని కాదు దేవుడు మనల్ని పెట్టింది, లేదంటే మన ఇష్టానుసారంగా జీవించమని కాదు, లేదంటే మనకి సంతోషాన్ని ఇచ్చేటట్లుగా ఉండమని కాదు దేవుడు మనల్ని పెట్టింది. ఆయనకు పిలుపుకు తగినట్లుగా మనము జీవిస్తే అప్పుడు మనం ఫలించే మొక్కల వలె ఉంటాం. ఆ మొక్క ఎప్పుడు కూడా ఏ విధముగా అయితే ఫలాలను ఇస్తాదో అలాగే ఫలము అనబడిన ఆశీర్వాదాలు మన జీవితంలో మనము రుచి చూడాలి. దేవుని రాజ్యంలో మనం అడుగు పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దేవుని పిలుపుకు తగినట్లుగా మనము నడుచుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు దేవుడు పిలిచాడు? ఏ పిలుపు ఉంది ఆయనకి? ఏ కాల్ అనేది నా మీద ఉంది? అసలు నేను ఇక్కడ ఈ ఈ వంశంలోనే ఎందుకు పుట్టినా, ఈ ఊర్లోనే ఎందుకు పుట్టినా, ఈ చదువే నేను ఎందుకు చదివాను, ఇదే నేను ఎందుకు చేస్తున్నాను అంటే దీనికి అంతటికీ కూడా ఏదైనా కనెక్షన్ ఉందా, దేవుడు ఏదైనా ఒక ప్రణాళిక చెప్పున ముందుకు నడిపిస్తున్నాడని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏదో ఇది నా నా ఇష్టమైన మార్గం, నాకు ఇష్టమైంది అలా ఉండకూడదు. మొట్టమొదట మనం ఏం చేయాలనుకున్న, ప్రభా ఇది నాకు ఇష్టమే కానీ నీకు ఇష్టమైంది ఏంటి ప్రభా అని అడగాలి. ఏ పని చేసినా, మ్యారేజ్ చేసుకున్నా సరే, ప్రభా వాళ్ళు నాకు నచ్చారు కానీ నీకు నచ్చాలి కదా, నీకు నచ్చేవారిని ఎక్కడ పెట్టావు? ఇది నీ ప్రణాళిక కాదా, నీ చిత్తమా కాదా? మ్యారేజ్ చేసుకున్నప్పుడు, జాబ్ చేసినప్పుడు, చదువుతున్నప్పుడు, సేవ చేస్తున్నప్పుడు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలా. దేవుడు ఎందుకు పిలిచాడో ఆ పిలుపుకు తగినట్లుగా ఈ భూమి మీద నడుచుకోవాలి. దేవుడు ఒకటి పిలిస్తే, ఒక ఒక ప్రణాళిక పైన దేవుడు మనల్ని పిలిస్తే మనం ఇంకొక ప్రణాళిక పైన వెళ్ళి రోడ్ల మీద సారీ ఈ యొక్క లోకంలో తిరిగితే ఖచ్చితంగా దేవునికి మనము దూరం అయ్యే పరిస్థితులు మనకు మనం చూడాల్సి వస్తుంది. దూరమయ్యే ప్రమాదం కూడా ఉంది. అందుకని ఏంటంటే ఫలించేవారుగా ఉండాలి అంటే ఎప్పుడూ చెట్టు ఫలించే చెట్టును చూస్తే ఎంత ఇష్టపడతారు లోకజనం. అలాగే మనము కూడా ఫలించేవారుగా ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క పిలుపు తగినట్లుగా మనం నడుచుకోవాలా. ఎందుకు పిలిచావు ప్రభా? ఏ ప్రణాళిక ప్రకారం నన్ను పిలిచావయ్యా? ఏ మాట ప్రకారం నన్ను పిలుచుకున్నావు ప్రభా? ఇందులో నీ చిత్తం ఏమిటయ్యా అని పదే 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 దేవుణ్ణి మనము అడిగేటట్లుగా ఉండాలా. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం చూడమ్మా. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొను నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. రెండోది ఏంటంటే ఆత్మానుసారంగా నడుచుకుంటేనంట దేవుని యొక్క అంటే ఫలమిచ్చే చెట్లు వలె మనం ఉంటాం. దేవుని యొక్క రాజ్యంలో మనకి స్థానము దొరుకుతుందని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఆత్మానుసారంగా నడుచుకునేవారుగా ఉండాలి. శరీరము ఏది చెప్తే అది చేయటం కాదు. నీ శరీర తలంపులు ఏది ఇస్తే ఆ తలంపు ప్రకారం కాదు. We should ask our Holy Spirit, our Lord, Holy Spirit, Holy Spirit Lord అంటే పరిశుద్ధాత్మ దేవుని మనం అడగాలి. ఆత్మానుసారంగా భూమి మీద నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలా. దేవుని యొక్క ఒక ఫలముగా మన దేవుడు ఒక ఒక చెట్టుగా మనల్ని నిలబెట్టాడంటే ఆ చెట్టు వలె ఉండి మనం ఫలాలను ఇవ్వాలి అంటే దేవుని యొక్క మాటను మనము కొట్టివేయకుండా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి అనే మాట ప్రకారం మనం నడుచుకుంటే ఖచ్చితంగా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. పరిశుద్ధాత్మ తలంపు ప్రకారమే వెళ్ళాలి. పలానా మార్గంలోకి వెళ్ళాలంటే ప్రభా చెప్పండి అయ్యా, ఆ మార్గము రైటా రాంగా? పలానా వాళ్ళతో స్నేహం చేయాలంటే చెప్పండి పరిశుద్ధాత్ముడా, వారి స్నేహము రైటా రాంగా?
పలానా సేవకు పలానా ప్రాంతానికి వెళ్ళాలి అంటే, పలానా చర్చిలో వాక్యం చెప్పడానికి వెళ్ళాలి అంటే, పలానా చదువు చదువుకోవాలి అంటే, పలానా వారితో మాట్లాడి అంటే, ఇవన్నీ కూడా శరీరానుసారంగా చేయకూడదు. ఆత్మానుసారంగా చేయాలి, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారంగా నడుచుకున్న వాళ్ళు శరీర క్రియలపైన ఇచ్చ చూపించరు, ఆశ చూపించరు. చాలామంది లోకానుసారంగా జీవిస్తూనే జీవిస్తూనే ఉంటారు. చర్చికి వెళ్ళే టైంలో మాత్రం పరిశుద్ధంగా ఉన్నట్టుంటారు. మనం ఎక్కడున్నా సరే శరీరం కనపరచకూడదు, కానీ ఆత్మను కనపరచాలి. శరీర క్రియల మీద ఇష్టం చూపించకూడదు. ఎందుకంటే ఆ క్రియలు ఈ రోజు ఉంటాయి, రేపు పొద్దున తర్వాత ఉండవు. ఆ క్రియల వల్ల మనకు నష్టమే వస్తుంది కానీ లాభం అనేది రాదు. ఈ రోజు నువ్వు త్రాగటం వలన ఆ ఒక్క రోజు త్రాగుడు నీకు సంతోషాన్ని ఇస్తుంది, కరెక్టే, కానీ అది కరెక్ట్ కాదు. పరిశుద్ధాత్మని అడగాల. దేవుడు ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు చాలామంది అంటూ ఉంటారు, తాగుడు అలవాటు అయిపోయింది, తాగలేకుండా ఉండలేకపోతున్నాం. ఎందుకు ఉండలేవు? ఇంకా శరీరం బట్టి నడుస్తున్నావు కాబట్టి తాగలేకుండా ఉండలేకపోతున్నావు. అబద్ధాలు ఆడకుండా ఉండలేకపోతున్నాను అన్నారు. శరీరాన్ని బట్టి నడుస్తున్నాం కాబట్టి అబద్ధాలు ఆడలేకుండా ఉండలేకపోతున్నాం, తప్పు చేయలేకుండా ఉండలేకపోతున్నాను అన్నా. శరీరాన్ని బట్టి నడుచుకుంటున్నాను కాబట్టి తప్పు చేయలేకుండా ఉండలేకపోతున్నాను, కోప్పడకుండా ఉండలేకపోతున్నాం, తిట్టకుండా ఉండలేకపోతున్నాం. ఆన్సార్ ఆత్మానుసారంగా మనం నడుచుకున్నాం అనుకోండి, ఈ శరీర క్రియలకి ఏట్లకి కూడా అధికారం ఉండదు. అప్పుడే మనం ఫలించే చెట్లు వలె ఉంటాం. అప్పుడే మనం ఫల ఫల నిజంగా ఫలాన్ని ఇవ్వగలం. అప్పుడే మనం ఫలదీకృతం, I I mean ఫలింపజేస్తాం, ఫలిస్తాము కూడా. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నారు, ఆత్మానుసారంగా నడుచుకున్నటువంటి ఆలోచన ఉండాలా. లోకంలో ఉన్నటువంటి చెడు క్రియలపైన ఆలోచన చూపించకూడదు. లోకంలో చెడు క్రియలపైన ఇష్టాన్ని చూపించకూడదు. ఇష్టాన్ని చూపిస్తున్నాము అంటే అక్కడ ఆత్మానుసారంగా మన జీవితం లేదని అర్థం, నటిస్తున్నామని అర్థం. ఒక చర్చిలో ఉన్నప్పుడే కాదు, ఒక ప్రార్థన చేస్తున్నప్పుడే కాదు, ఎక్కడున్నా సరే దేవుడు చూస్తాడనే భయం కలిగి ఉండి నిరంతరం భయపడుతూ లోకంలో జీవిస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఆత్మానుసారంగా జీవిస్తున్నట్లు లెక్క. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడోది చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము పదహారు వచనం.
సద్వి సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞాన అజ్ఞాన అజ్ఞానుల కాక
అజ్ఞానుల వలె
అజ్ఞానుల వలె కాక
జ్ఞానువలె జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జ్ఞానుల వలె జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, దేవుడు చెప్తున్నాడు, సద్వినియోగం చేసుకొనుచు దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
మనకి సమయం ఎంతో లేదు కాబట్టి ఉన్న సమయంలోనే ఫలించేవారుగా మనం ఉండాలి. ఇంకా సమయం ఉంది కదా, ఇంకా ఇంకా ఉంది కదా అని తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూ సమయాన్ని వృధా చేసుకోకూడదు. రేపు వెళ్దాంలే, ఎల్లుండే వెళ్దాంలే అన్నట్టే అని ఆలోచన కలిగి సమయాన్ని వృధా చేసుకోకూడదని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, జ్ఞానుల వలె ఉండాలి. అమ్మో, ఇది నాకు దేవుడు ఇచ్చిన సమయం కాబట్టి ఈ సమయాన్ని నేను పరిశుద్ధముగా వాడుకోవాలి. ఈ సమయాన్ని ఈ సమయంలో నేను పరిశుద్ధంగా నడుచుకోవాలి. ఈ సమయంలో నేను పరిశుద్ధమైన క్రియలే అలవర్చుకోవాలి, పరిశుద్ధమైన తలంపులే కలిగి ఉండాలి అని అనుకుని పరిశుద్ధంగా నడుచుకున్న వారు మాత్రమే ఫలిస్తారని దేవుడు చెప్తున్నాడు. ఆ ఇంకా మనకు చాలా సమయం ఉంది కదా, మన ఇష్టానుసారంగా జీవించవచ్చు కదా, మన ఇష్టానుసారంగా బ్రతకొచ్చు కదా, ఇంకా సమయం ఉంది కదా, ఆ రేపు చూసుకుందాంలే, ఈ రోజు నైట్ అంతా ఫోన్తో పట్టుకుని ఉందాం, ఈ రోజు నైట్ అంతా రీల్స్ చూసుకుందాం ఉందాం, ఈ రోజు నైట్ అంతా సినిమా చూద్దాం, రేపు వెళ్దాంలే ప్రార్థనకి, రేపు వెళ్దాంలే చర్చ్కి అని అనుకుంటే ఖచ్చితంగా మన జీవితము ఫలింపజేదని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఫలించేవారుగా మనం ఉండము. ఫలించాలి అంటే ఈ సమయము మళ్ళా నాకు రాదు, ఈ సమయము నేను కోల్పోతే తిరిగి నాకు రాదు. కాబట్టి ఈ సమయంలోనే నా యవ్వనాన్ని దేవుని సమర్పించుకోవాలి. ఈ సమయంలోనే నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఈ సమయంలోనే నా దేవుడికి నేను సమర్పించుకోవాలి. ఈ సమయంలోనే నేను ప్రార్థన చేయాలి. ఈ సమయంలోనే మంచి క్రియలు అలవర్చుకోవాలి. ఈ సమయంలోనే మంచి మాటలు మాట్లాడాలి. ఈ సమయంలోనే నేను నిజం మాట్లాడాలని ఎవరైతే భయపడి సమయాన్ని సద్వినియోగపరచుకుని దేవుడి యొక్క జ్ఞానం ప్రకారం నడుచుకుంటారో ఖచ్చితంగా వారు ఎప్పుడు కూడా ఫలిస్తానే ఉంటారు. లేదు ఇంకా సమయం ఉంది కదా తర్వాత చూద్దాంలే, ఇంకా సమయం ఉంది కదా తర్వాత చూద్దాంలే అంటే ఎన్నటన్నటికీ కూడా మనము ఫలింపజేయలే ఫలించలేము. ఫలించేవారుగా మనం ఉండమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం చూడండి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి నడుచుకుంటే మనము ఫలిస్తామంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నో విషయం ఇది? నాలుగో విషయం, క్రీస్తుని పోలి నడుచుకోవాలా. దేవుని యొక్క పోలికలేంటి? మంచి గుణ లక్షణాలు కలిగి ఉండటమే. ఏ చెడు గుణ లక్షణం కూడా దేవునికి లేదు. కాబట్టి ఏంటంటే ఎప్పటికప్పుడు నా దేవుడు అబద్ధం ఆడలేదు కదా, నా దేవుడు వాక్యాన్ని విడిచిపెట్టలేదు కదా, ప్రార్థించడం మానలేదు కదా, నా దేవుడు బద్దకించలేదు కదా, నా దేవుడు ద్వేషించలేదు కదా, నా దేవుడు ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూనే ఉన్నాడు కదా, నిజంగా హాని చేసిన వాళ్ళకి కూడా మేలు చేయాలని ఆలోచించాడు కదా అని ఆలోచించుకొని దేవుని యొక్క క్రియలు మనము అలవర్చుకునే వారుగా ఉంటే మనం ఎప్పటికీ కూడా ఫలిస్తూనే ఉంటాం. దేవుడు ఎవరిపైన ద్వేషం చూపించలే, దేవుడు ఎవరిని అసహించుకోలేదు, దేవుడు ఎవరికి కూడా తీర్పులు తెచ్చలేదు. I mean నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అని అనలే.
తప్పు చేసిన వాళ్ళని క్షమించాడు దేవుడు, సహాయం చేశాడు, అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకున్నాడు, ప్రేమించాడు, అబద్ధం ఆడలేదు, ద్వేషించలేదు. సో ఈ గుణ లక్షణాలన్నీ కూడా దేవుని పోలిక చొప్పున నడుచుకోవాలని ఆశ కలిగి ఉండటమే కాదు, నడుచుకునేవారుగా ఉండాలి మనం. అంత అంతేగాని ఎదురు మనకున్నప్పుడు వాళ్ళ దగ్గర నటించే భక్తి కానీ నటించే ప్రేమ కానీ చూపించి వెనకతల వారి గురించి మళ్ళా చెడుగా మాట్లాడితే ఖచ్చితంగా అలాంటి వారు ఫలించరు. అలాంటి వారి ఆశీర్వాదము అనేది ఎదగదు, ఆశీర్వాదం అనేది ఎక్కువ అవదు, విస్తరించరు అలాంటి వారు. కాబట్టి దయచేసి గమనించండి, దేవుని యొక్క పోలిక చొప్పున నడుచుకునేవారుగా మనం ఉండాలి. దేవుని పోలికలో ఎవరైతే ఉంటారో, దేవుని యొక్క పోలిక కలిగిన గుణ లక్షణాలు, అవును దేవుడు అబద్ధం ఆడలేదు కదా, నేను అబద్ధం ఆడుకున్నా దేవుడు ద్వేషించలేదు కదా అని ద్వేషించకుండా ఎవరైతే దేవుని మార్గంలో నడుచుకుంటారో ఖచ్చితంగా they are blessed, ఖచ్చితంగా they are fruitful, వాళ్ళు ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం చూడండి.
అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడ ఆయన రాకడను గూర్చిన వాగ్దానములేమో ఏమాయెనో పితరుల నిందించి నింది నిద్రించినది మొదలుకొని సమస్తము సృష్టిని ఆరంభించినట్లయితే నిలిచియున్నదే అని చెప్ చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనుడి.
అంచె దినములలో ఉమ్, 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 ఉమ్. అయితే ఇక్కడ దేవుడు ఒక మాట అంటున్నాడు ఏంటంటే, దురాశల చొప్పున నడుచుకోవద్దు, అది మీరు తెలుసుకోండి అంటున్నాడు. చాలామంది దురాశ, ఎంత ఆశ అంటే అత్యాశ, ఖచ్చితంగా మనం ఆ ఊహించుకున్న దానికన్నానే ఎక్కువగా ఉండాలి, ఊహించుకున్న దానికన్నా ఎక్కువగా కట్టాలి. నిజంగా మనం ఎదుటి వారిని చూస్తే వారికన్నా టాప్లో ఉండాలి, దానికోసం ఏదైనా చేసేయాలి. దురాశ దుఃఖానికి చేటని ఉంటుంది. దురాశల చొప్పున నడుచుకునే గుణలక్షణం ఉంటే మనము బ్లెస్ అవ్వము, మన జీవితాలు ఫలింపజేయవు. కాబట్టి దురాశ అనేది ఎప్పటికీ ఎదుటి వారిని బట్టి దురాశ పడే ఆలోచన ఎప్పుడూ ఉండకూడదు. ఎదుటి వారిని బట్టి దురాశ చొప్పున చేసే కార్యాలు ఎప్పటికీ కూడా నిలవని దేవుడు మాట్లాడుతున్నారు. అందుకని దయచేసి గమనించండి గమనించండి దురాశ దుఃఖానికి చేయటం. ఒకరికుంటే ఉండవండి, కానీ దేవుడు మనకి ఇచ్చేంత వరకు కూడా we have to be wait wait చేసేవారుగా ఉండాలి. కానీ వాళ్ళకు ఉంది కాబట్టి నాకే ఉండాలి అంటే వాళ్ళు అప్పుల పాలు అవరు, మనం అప్పుల పాలు అవుతాం. లేదంటే వాళ్ళు మంచి క్రియల్లాగానే వెళ్తారు, కానీ వాళ్ళ వాళ్ళకున్న ఆశీర్వాదం మనకు ఉండాలని అప్పుల పాలు అవ్వచ్చు, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళొచ్చు, అబద్ధాలు ఆడొచ్చు, దొంగతనాలు చేయొచ్చు. కాబట్టి దురాశ ఉంటే మనతో ఎంత చెడ్డ పనైనా సరే చేపిస్తుంది. దురాశే చెడ్డ పని. కాబట్టి ఏంటంటే దురాశ కలిగి ఉంటే మనం ఫలించము. దురాశ లేకుండా ఇచ్చిన దానితో సంతృప్తి పడి దేవునికి ప్రార్థన చేస్తూ కృతజ్ఞతాభావం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం ఫలించే చెట్టు వలె ఉంటామని దేవుడు మాట్లాడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత చూద్దాం కీర్తనలు ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చూడమ్మా.
భక్తిహీనులను చేయువారిని నీవు లాగివేయు లాగివేయునట్లు నన్ను లాగివేయకుము.
ఆ,
వారు దుష్టాలోచన హృదయములలో నుంచుకుని.
యా మన హృదయాల్లో దుష్ట ఆలోచన అంటే ఎదుటివారు నాశనమైపోవాలా, మనము మాత్రమే బ్రతకాలా, మనము మాత్రమే బాగుపడాలా, మన జీవితమే బాగుండాలని ఎదుటివారు గురించి ఎవరైతే దుష్టుని ఆలోచన వారి హృదయంలో పెట్టుకుంటారో అలాంటి వారు కూడా ఫలించరంట. మనం బాగుపడకపోవడం పర్లేదు కానీ ఎదుటివాడు బాగుపడకూడదని ఆలోచన కలిగి ఉంటారు. సో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నా సరే we are not blessed, not at all. ఎప్పటికీ కూడా మనం దీవించబడలేము. కాబట్టి ఏంటంటే ఎదుటివారు ఎలాగున్నా దేవుడు నన్ను దీవిస్తున్నాడా లేదని చూసుకో. అంతేగాని మనము దీవించబడాలా, ఎదుటివారు నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏంటంటే మనం బాగుపడపోయినా పర్లేదు కానీ ఎదుటివారు మాత్రం బాగుపడకూడదని కోరుకునే వాళ్ళు కొంతమంది. సో ఇలాంటి ఆలోచనలన్నీ దుష్టుల ఆలోచనలు. అలాంటి ఆలోచనలు ఏమి కూడా మన హృదయాల్లో ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మనసు, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు కలిగి ఉంటే నిజంగా ఆ నీటి వారల దగ్గర ఫలించే చెట్టు ఎప్పుడు ఎలాగైతే పచ్చగా ఉంటుందో అలాగే మనము కూడా పచ్చగానే ఉంటాము. అలాగే మనము కూడా దీవించబడి ఉంటాము. అలాగే మనము కూడా ఫలిస్తూ ఉంటాం. ఎల్లప్పుడూ కూడా మనం ఫలిస్తూ ఉండాలి అంటే ఈ యొక్క మాటలు ధ్యానం చేసుకుని ఈ మాటల ప్రకారం మనం నడుచుకుంటే ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని కలుగు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
మహోన్నతుడు, అద్భుతాలు చేయుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించే గొప్ప దేవుడు నా తండ్రి. అయ్యా, ఫలించే చెట్టు వలె ఉండాలంటే దుష్టులు ఆలోచన చొప్పున నడవకూడదు అంటున్నావు. దుష్టులు ఆలోచన చొప్పున నడవకుండా ఉండాలి అంటే ఏ విషయాలు పాటించాలి, ఏ విషయాలు పాటించకూడదు అనే విషయాలను బట్టి మాకు చెప్పిన జ్ఞానాన్ని బట్టి రాజా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, నీ యొక్క చిత్త ప్రకారం మేము నడవాలి, ఆత్మానుసారంగా నడవాలా, నీ జ్ఞానము మేము కలిగి ఉండాలా, అయ్యా నీకు మహిమ తీసుకొచ్చే వారుగా మేము ఉండాలా.
ఆమేన్. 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 ఆమేన్.
అదే విధముగా నా తండ్రి ప్రభా, మాలో దుష్టపు ఆలోచనలు ఉండకూడదు, దురాశ ఆలోచనలు ఉండకూడదని నీ యొక్క వాక్యము సెలవిస్తుండగా ఈ గుణ లక్షణాలన్నిటి నుంచి మమ్మల్ని దూరపరిచి నీ నామాన్ని మహిమపరిచే సాక్ష్యముగా మమ్మల్ని వాడుకుంటున్నందుకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు చెప్పిన దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి,
ఆమేన్. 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 ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దుష్టుల ఆలోచన చెప్పున నడవకుండా ఫలించే చెట్టు వలె మనం ఉండాలి అంటే దుష్టుల ఆలోచన చెప్పున నడవకుండా ఉండాలని ఈరోజు మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ వీక్ అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండకుండా ఉంటే ఫలించే చెట్టు వలె మనం ఉంటాం. అయితే ఫలించే చెట్టు వలె ఉండాలంటే అపహాసకులు కూర్చుండే చోట మనం కూర్చోకూడదు. అపహాసకులు కూర్చుండే చోట మనం కూర్చోకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది మనం నెక్స్ట్ వీక్ నేర్చుకుందాము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, ఈ రెండు విషయాలు కూడా మనం నేర్చుకుందాం. God bless you all. See in the next time. Praise the Lord.